Singareni Collieries Employees Union CITU RG1 branch committee నాయకులు అందరూ GDK1 employee enclave fan house వద్ద CITU కార్మికుల పోరాటంతో సాధించిన మంచినీటి శుద్ధి కేంద్రాన్ని సింగరేణి యాజమాన్యం నిర్మిస్తున్న పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ సుదీర్ఘకాలంగా రామగుండం ప్రాంతంలోని సింగరేణి కార్మికులకు, వారి కుటుంబ సభ్యులకు శుద్ధమైన మంచినీరు అందించాలనే లక్ష్యంతో పెద్ద ఎత్తున పోరాటం చేశామని, ఆ పోరాట ఫలితంగా సింగరేణి యాజమాన్యం 20 కోట్లతో గ్రావిటీ ఫిల్టర్ బెడ్ నిర్మాణ పనులు చేపట్టారని, ఈ పనులు నత్తనడకన సాగుతున్న దృష్ట్యా సింగరేణి యాజమాన్యం యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేసి కార్మికులందరికీ త్రాగునీరు అందించాలని డిమాండ్ చేశారు. త్వరితగతిన పూర్తి చేసేందుకు సింగరేణి RG1 GM Lalit Kumar దృష్టి సారించాలని కోరారు. త్రాగునీటి సమస్యతో సింగరేణి కార్మిక కుటుంబ సభ్యులు అనారోగ్యానికి గురవుతున్నారని తెలియజేశారు. ఇప్పటికైనా 2-3 నెలల్లో RG1 Singareni యాజమాన్యం నిర్మాణ పనులు పూర్తి చేసి త్రాగునీరు అందించేందుకు తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇలా నూతనంగా ఏర్పాటు చేస్తున్న గ్రావిటీ ఫిల్టర్ బెడ్ను ఇన్స్పెక్షన్ చేయడం కోసం వచ్చినాం. ప్రతి ఆదివారం నాడు ఏదో ఒక నివాస ప్రాంతాల్లో కార్మిక సమస్యల మీద యాజమాన్య దృష్టికి తీసుకొచ్చి అవి పరిష్కరించడం కోసం రిప్రజెంటేషన్ చేస్తున్నాం. దాదాపుగా రిప్రజెంట్ చేసిన ప్రతి అంశం కూడా యాజమాన్యం స్పందించి పరిష్కరిస్తుంది. అందులో భాగంగానే గత 3 సంవత్సరాల నుంచి వెళ్ళి గోదావరిఖని RG 1, 2, 3 కార్మికులకు మంచినీళ్ళు వస్తలేవని, కలుషిత వాటర్ వస్తున్నాయని, దానివల్ల రోగాల బారిన పడుతున్నారని, హాస్పిటల్లో లక్షల లక్షలు ఖర్చు పెట్టుకుని చెప్పి పర్యావరణం వాళ్ళకి, పొల్యూషన్ వాళ్ళకి కంప్లైంట్ చేయడం ద్వారా ఈ ఇష్యూస్ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్కి, డైరెక్టర్ అందరికి కూడా చేరింది. సిఐటియుగా దాదాపు కొన్ని వందల సార్లు జనరల్ మేనేజర్లకి, డైరెక్టర్లకి మెమోరాలు ఇచ్చినాం, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినాం. దాని ద్వారా 2021 ఏడో నెల దీనికి నోటు మూవ్ అయింది. ఇది ఉన్ను ఎస్టీపీ రెండుకి కూడా నోటు మూవ్ అయింది. 6/23 తారీఖు నాడు దీనికి డబ్బులు 20 కోట్లు శాంక్షన్ అయినాయి. ఎస్టీపీకి 17 కోట్లు శాంక్షన్ అయినాయి. ఇది వర్క్ అవార్డు 24/1/2024 నాడు దీనికి వర్క్ అవార్డు వచ్చి వర్క్ స్టార్ట్ అయింది.